మన ఇండియా జెండాను పాకిస్తాన్ జెండా కంటే పైన పెట్టి ఇండియా గొప్ప అన్నాడు చూడు. బా, ఒక పాకిస్తానోడు ఆ పని చేశాడంటే ఊహించుకోండి, గూస్ బంప్స్ అంతే. ఎట్టా కొట్టారంటే నిన్న నిజంగా అబ్బా అబ్బబ్బా, ఎవరినైతే కెలుక్కోకూడదో వాడినే కెలుక్కున్నారు, దూల తీర్చుకున్నారు అంతే. అసలు నిజంగా నాకైతే వాడు మీకంటే మీకు నాకు తెలిసి ఇండియాలో టిక్ టాక్ అవి లేకపోవడం వల్ల మీకు తెలీదు. ఈ కువైట్లో టిక్ టాక్ ఇవన్నీ ఉండడం వల్ల ఇక్కడ చాలా వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి బీభత్సంగా, మామూలు కాదు, చాలా వీడియోలు. అసలు ఇండియా జెండాను పాకిస్తాన్ జెండా కంటే పైన పెట్టి ఆడు గొప్ప అన్నాడు చూడు, దానికైతే అంతే, ఇంకా ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవాలి లేవు అంతే. ఏంటంటే మీకు ఇండియాలో వచ్చేసి టిక్ టాక్ లేదు, ఇక్కడ కువైట్ దుబాయ్ ఇక్కడ టిక్ టాక్ ఉంది కదా, టిక్ టాక్లో అయితే బీభత్సమైన హంగామా. నిన్న మ్యాచ్ ముందైతే ఒక్కొక్కడైతే ఎలా మాట్లాడాడంటే టిక్ టాక్లో వీటిలో అబ్బా వా అంటే మొన్న మేము ఓడిపోయాము, ఈసారి అసలు ఇండియాను తాట తీసేస్తాము ఏదేదో మాట్లాడేశారు. అసలు ఒక్కొక్కడు ఇంతంత పొడుగు కోతలు కోసాడు టిక్ టాక్లో. అంటే టిక్ టాక్లో పెద్ద పెద్ద అకౌంట్లు ఉన్నాయి ఇక్కడ పాకిస్తాన్ ఒకటి, చాలా ఫాలోవర్స్ ఉన్న అకౌంట్లు ఉన్నాయి. వాళ్ళైతే ఏదేదో మాట్లాడేశారు బీభత్సంగా. లాస్ట్కి మ్యాచ్ అయిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి చూస్తే ఒక్కొక్కడైతే ఏడుస్తా ఎందుకులే ఇంకా, ఒక్కొక్కడైతే అది ఏం మాట్లాడ తెలియక ఏడుస్తాడు. మీడియా మైకులు పెడితే బోరు ఏడుస్తాడు తప్ప ఏం మాట్లాడటంలే. ఏమి రాదు ఆమె అంటే ఏమి ఇటు చేస్తారు అనుకోలేదు పాకిస్తాన్ వాళ్ళు, మా పరువు పోయింది, మేము ఇంకా పాకిస్తాన్కి అసలు సపోర్టే చేయము, అసలు ఎందుకు చేయాలి సపోర్ట్, మేము ఎందుకు ఇటు చేశారు మమ్మల్ని. అబ్బాబ్బాబ్బా అంటే మనకైతే మంచి మజాలే. మన వాళ్ళు అయితే బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు కువైట్లో. నేను మీకు క్లిప్స్ కూడా పైన పెడతాను చూడండి. మన వాళ్ళు అయితే దుబాయ్లో అయితే హంగామా హంగామా చేశారు మన వాళ్ళు, ఇండియా వాళ్ళు అయితే. ఒక్కొక్కడైతే ఎవడైతే మ్యాచ్ ముందు ఇంతంత పొడుగు కోతలు కోసాడో అలాంటి వాళ్ళందరినీ వీడియోలు తెచ్చి పెట్టి స్క్రీన్ మీద పెట్టి వాళ్ళందరికీ దింపారు. మామూలు దింపలా, మామూలుగా లేదులే. అసలు ఆ మ్యాచ్ జనాలు ఎవరినైతే కెలుక్కోకూడదు వాడినే కెలుక్కున్నారు, కుమ్మాడు పడేశారు అంతే. బీభత్సం కదా మ్యాచ్. అంటే వాళ్ళకి ఎటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు ఎక్కడ కూడా, ఎంత కూడా. ఫస్ట్ నుంచి కోతే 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 లాస్ట్ వరకు కోతే అంతే. పాకిస్తాన్కు అంటే గెలుస్తుము అనే చిన్న చిన్న హోప్ కూడా ఇవ్వకుండా కుమ్మాడు పడేశారు అంతే. అంతే. ఇవన్నీ పక్కన పెడితే పైన క్లిప్ చూడండి, టీవీ చూస్తాడు ఒకడు, ఎత్తపోయి టీవీ పగలు కొట్టుకున్నాడు.
టీవీ పగలు కొట్టుంటే ఏమవుతుంది రా స్వామి? టీవీ పగలు కొట్టుంటే ఓడిపోయిన పాకిస్తాన్ గెలుస్తుందా? ఇలాంటి వాళ్ళు చాలామంది. ఇంకా ఎన్ని వీడియోలు తెలుసా, టీవీలు ఎన్ని టీవీలు పగిలాయి తెలుసా? నిన్న బీభత్సంగా పగిలిపోయాయి టీవీలన్నీ, రచ్చ రచ్చే అంతే. టీవీ తెచ్చడం, పగలగొట్టడం, ఈదిలో పోయడం. అంటే మన వాళ్ళకు చాలా వీడియోలు కనిపించుండవు నాకు తెలిసి. ఎందుకంటే టిక్ టాక్లో, కువైట్లో టిక్ టాక్ ఉంది కాబట్టి టిక్ టాక్లో చాలా హల్చల్ చేస్తున్నారు అంతా వీడియోలన్నీ బీభత్సంగా. నాకు ఎన్నైతే నాకు కనిపిస్తాయో వాటన్నిటినీ నేను పైన మీకు పెడతాను చూడండి, పైన పెడతాను చూడండి. ఒక్కొక్కడైతే ఏడుస్తాండు, ఒక్కొక్కడైతే దొలుతాండు, ఒక్కొక్కడైతే పాకిస్తాన్ మొత్తం జెండా జెండా రంగంతా ఒంటికి పూసుకుండు, వాడైతే కింద పడి దొల్లేడతాండు. ఏం చేయాలి అయితే? అరే మీరు కెలుక్కోకూడదు వాళ్ళు ఎవరినైతే కెలుక్కోకూడదు వాళ్ళే కెలుక్కున్నారు రా స్వామి మ్యాచ్లో. వాళ్ళు మీ తాట తీసేశారు అంతే. ఇంక ఫైనల్గా ఫైనల్గా కొన్ని కుక్కలు మరుగుతున్నాయి. మామూలు ఆ కుక్కలు మరుగుతూనే ఉంటాయి, కాకపోతే ఈసారి కొంచెం ఎక్కువగా మరుగుతున్నాయి. ఎవరు? బంగ్లాదేశ్ కుక్కలు. మ్యాచ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి పాకిస్తాన్ వాళ్ళు పొడసలేకపోయారు, మేము మా కథ ఏందో మేము చూపిస్తాము చూడండి. అసలు మ్యాచ్లు ఎట్టుంటుందంటే వారు వన్ సైడ్ అయిపోద్ది, ఏందేందో మాట్లాడుతున్నారు. ఒరే స్వామి, మీరు ఎంతరా ఇప్పుడున్న మన ఇప్పుడున్న ఇండియా టీం ముందు వాళ్ళు వాళ్ళు నరుక్కుంటూ వెళ్ళిపోతారు రా స్వామి మిమ్మల్ని. వాళ్ళన్నా కొంచెం అవకాశం ఇచ్చారేమో, పాకిస్తాన్ వాళ్ళని కొంచెం ఆపారేమో, మిమ్మల్ని అయితే అసలు ఏం ఉండదు, నరుక్కుంటా పోవడమే. ఏంది ఒకడైతే ఏమి అంటే, హే బంగ్లాదేశ్ పవర్ టైగర్స్ అంట, టైగర్స్ అంట వాళ్ళు, టైగర్స్ టైగర్స్ పవర్ ఏంటో చూపించాము, పాకిస్తాన్ వాళ్ళు కాదు, మాతో తలబడండి, మేము వస్తుంది మ్యాచ్, మా మా కథ ఏదో మేము చూపిస్తాము, ఏందేందో మాట్లాడతాను రా స్వామి నాయనబ్బా. ఎందుకులే ఇంకా వాళ్ళకు వీళ్ళ వీళ్ళ కొంచెం సినిమా చూపించింది, వాళ్ళకి అసలు సినిమా జాతర, జాతర ఉంటుంది చూడు, పుష్ప టూలో జాతర సీన్ ఉంటుందా, ఆ సీన్ చూపిస్తారు వీళ్ళకి బంగ్లాదేశ్ వాళ్ళకు. కుమ్మి తాట తీసి అసలు ఏం లేకుండా చేస్తారు. ఏంది ఏ అంటే మీడియం మైకులు పెడితే ఏందేందో మాట్లాడేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అరుస్తున్నారు. కుక్కలు అంటే కుక్కలు అరిచినట్టు అరుస్తున్నారు. అంటే మేము మా కథ ఏం చూపించాం, మా మేము టైగర్స్, వాళ్ళంటే పాకిస్తాన్లో ఏం చేయలేకపోయారు, ఇప్పుడు మేమే ఆసియాలో నెంబర్ వన్ టీము, ఏంది ఏందో మాట్లాడుతున్నారు స్వామి. పిచ్చి నా కొడుకులు. సర్లే మ్యాచ్ ఉంది కదా, వాళ్ళకి ఎలా తాట తీస్తారు అది కానీ చూస్తాం. ఆ మ్యాచ్ తర్వాత ఏం మాట్లాడతారో అంతే. ఇంకొక మాట, పాకిస్తాన్ వాళ్ళు పాపం రే మీరు ఫైనల్ రాకండి రా స్వామి, ఫైనల్కి వచ్చే ఈసారి పాకిస్తాన్ వాడికి మునిగి చచ్చిపోతారు రా స్వామి పాకిస్తాన్ వాళ్ళు. ఫైనల్ మీరు ఫైనల్కి వచ్చి ఓడిపోయిందంటే మీరు రాకండి, అదవరంటే ఏదో ఒకటి ఏదో ఒకటి చూసుకుని వెళ్ళిపోండి, ఎందుకు అలా వెళ్ళిపోండి ఎందుకు ఊరక. రేపు బంగ్లాదేశ్ వాళ్ళు నెక్స్ట్ మీకే, మీకు అంతే. వేస్తారు ఈసారి గట్టిగా. మీ మాటలు ఎంత ఎలా ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎందుకంటే ఇండియాలో మీకు కనిపించవు మాటలన్నీ ఇవన్నీ. ఇక్కడ మేము కువైట్లో దుబాయ్లో ఉంటాం కదా, ఇక్కడ అన్ని టిక్ టాకర్లు అన్నీ ఉంటాయి కదా, టిక్ టాక్ ఐడీలు ఇన్ని ఉంటాయి కదా, ఇక్కడ బాగా కనిపిస్తాయి మాకు. అరే బంగ్లాదేశ్ వాళ్ళు దింపుతారు రెడీ, మీరే నెక్స్ట్ కదా, టారు మీరే కదా నెక్స్ట్, వేసేస్తారు అంతే. అసలు ఇంకా మీకు లెజెండ్లో బాలకృష్ణ అడుగుతాడు చూడు, అలా ఉంటుంది అంతే. ఏం లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవాలి లేవు, అంతే అయిపోయి. జై భారత్, జై హింద్.